Hi friends, welcome to Gudiya's vlog. So ఇవాళ వ్లాగ్ అయితే ఏంటంటే, నేను కొంచెం చాలా మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా ఉన్నవి, ఎందుకంటే చాలా రోజుల నుంచి వ్లాగ్ పెట్టట్లేదు. ఎందుకు ఒకటి ఏంటంటే, ఒక రీజన్ ఏంటంటే అసలు లైక్స్ పోతలేదు, షేర్స్ పోతలేదు, చూస్తున్నారు ఎన్నో వ్యూస్ పోతుంది, సబ్స్క్రైబర్స్ పెరుగుతలేరు. చాలా వ్యూస్ పోతుంది కానీ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా ఒక ఎంకరేజ్మెంట్ అని వస్తుంది. అండ్ మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఎంకరేజ్మెంట్ వస్తే మీకు డైలీ మా అప్డేట్స్ ఇస్తాను, మా బ్లాగ్స్ అన్నీ మేము అన్నీ అప్లోడ్ చేస్తాను. సో అట్లా అనేసి నేను కొంచెం డిసప్పాయింట్లో ఉండే. ఇప్పటి నుంచి మీరు ఒక వ్యూస్ అయితే చాలా పోతున్నాయి వ్యూస్, అందుకోసమే ఈ బ్లాగ్ తీద్దాం అనుకుంటున్నా. ఒకసారి అయితే డిస్కస్ చేద్దాం మీతో కూడా, మీకు కూడా అర్థం కావాలి కదా ఎందుకు వీడియోస్ వస్తలేవు అనేసి. సో ఇక మాకు కూడా చూడండి. సో ఇప్పుడైతే నేను పార్క్ అయితే వెళ్తాను. పార్క్ వెళ్ళి వచ్చినాక చూపిస్తాను. పార్క్ వీడియో రెడీ అయితే పార్క్ అయితే వెళ్దాము. సో ఇది గుడియాకి పార్క్ అన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక 5 మినిట్స్ అయితే ఉంటుంది. పార్క్ అయితే వచ్చినాము. చూడండి గుడియా, ఎదు వెళ్ళాడ్రా, అది వెళ్ళాడ్రియా ఎదు. ఏ పాప వస్తుంది చూసి పో. పాప చూడండి, వద్దు వద్దు పాప, ఆమెకి ఇక్కడి నుంచి ఎక్కుతా, అక్కడి నుంచి ఎక్కనికి రాదు. అవునండి మళ్ళీ నన్ను. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే gudiya park అనమాట. సో గుడియా చూడండి, అగో ఆమెకి బ్యాక్ నుంచి ఎక్కడం రాదు, చాలా హైట్ ఉంది అనేసి ఆమె ఫ్రంట్ నుంచి అయితే ఎక్కుతుంది. అలాగా. సో మా ఇంటి దగ్గరనే ఒక 2 minutes, 5 minutes B అనొద్దు, బై వాక్ బి 2 minutes. So ఇక్కడనే పార్క్ ఉంది అనేసి డైలీ తీసుకొద్దాం తీసుకొద్దాం అనుకుంటా, కానీ ఇవి కుదరదు. ఇవాళ అయితే ఇక మా అత్తమ్మ కూడా ఉంది కాబట్టి తొందరగా వచ్చేసిన. మా అత్తమ్మ లేకపోతే మా అత్తమ్మ వస్తుంది కదా అనేసి ఆమె కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇంకా పాప మా అత్తమ్మ రాగానే నేను ఇటు వచ్చేస్తే ఆమె లోన్లీ ఫీల్ అయిపోతుంది. అట్లా అనేసి ఇగో ఈమెకి ఇది ఒక్కటే ఇష్టం. ఎక్కునాని ఏ హాయ్ చల్.
పో అక్కతో ఆడుకోపో. పిల్ల అక్క పిల్ల అదే తన ఫ్రెండ్, గుడియాకు ఫ్రెండ్ అయింది పాప. పో వెళ్ళి ఆడుకోపో, అక్కతో ఆడుకోపో. ఏయ్ మెల్లగా తగులుతుంది పాపకి, నువ్వు మెల్లగా. సో గుడియా చూడండి ఆడుకుంటుంది. తనకు ఒక ఫ్రెండ్ అయింది ఒక అక్క. గాగుల్స్ అయితే అస్సలు వదలదు ఆమె, చేతిలోనే పట్టుకుంది. అక్కడ వేరే పిల్లలు ఆడుకుంటున్నారు. ఇది కార్తీక్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. పైన పెంట్ హౌస్ కనిపిస్తుంది చూడండి అది. ఇక్కడ ఆ గల్లీ కనిపిస్తుందా మీకు? అక్కడ బట్టలారేసుడు, అదే ఆ గల్లీ ఎంటర్లింగ్ మా ఇల్లు. మంచి నీట్గా ఉంటుంది అనుకో.
అన్నయ్య నువ్వు కూర్చోండి, కూర్చోండి. ఆ పాప అక్క కూర్చున్నారు. సారీ, 10 టైమ్స్ ఊగేసి చెల్లికి ఇది. ఓకే, కౌంట్ చేయి. డన్. కూర్చుంటా అన్నయ్య దగ్గర.
వద్దా? నేను పట్టుకుంటలే, అది గట్టి పట్టుకో, పట్టి పట్టుకున్నాని గుడ్ గర్ల్ అని. స్పీడ్ ఇవ్వాలా స్లోవా? స్పీడ్ ఇవ్వాలా?
ఎలా ఉంది ఎండ ఇక్కడ?
ఏమైందనా?
కదా వర్షం నుంచి
అక్కేది? అక్క అక్కడ ఆడుకుంటుందా?
చల్లగా ఉంటే గానీ తగ్గి అయిపోతే ఊళ్ళో
Are you feeling excited? Yes. చల్
నన్ను అయితే కడుక్కున్నప్పుడు ఆఖరిగా తింటాను.
feeling happy Gudiya? Feeling A గుడియమ్మా, feeling happy? Happy. Yeah yahoo yahoo.
ఇంట్లో మాత్రమే
Are you good or bad? A good.
చేదంటే వచ్చాక మా మాట వినకూడదు అంటే యాంటీగా ఉంటారంట.
ఏడా
ఆ, ఉంటారంట అలాగా. చేదు కదా కడుపులో ఉన్నది, తినేది చేదు కదా.
ఏంది ఏం కావాలని? అది కావాలా? అక్క ఎక్కిందా?
పాప ఎక్కింది, ఆడతావా? వద్దు నాని, వాన వద్దు, అక్కడ ఉరకొద్దు, అటు ఆడదు. పాప ఎక్కింది, వద్దు. అది పైకి ఎక్కుతావా? పైకి ఎక్కడికి రాదు, చాలా పైన ఉంది, చాలా పైన ఉంది అన్నీ ఆదానా, ఎక్కడానికి రాదు, పైన పడిపోతావు. వద్దు తల్లి, పడిపోతావు, వద్దు. వస్తుందా నీకు పట్టుకోవడానికి? గుడియా చూడండి సీసా ఎట్లా ఆడుతుందో. మళ్ళా మెల్లగా నాన్న. బాయ్ Gudiya. కారా ఉండండి, అన్న ఆడుకొని, అన్న ఆడుకొని. వద్దు పడతావు నువ్వు, గట్టి పట్టుకో. ఏమంటున్నాను అన్న? మమ్మీ మమ్మీ అంటుందా? ఏందది నీ చేతిలో? స్టిక్కా? చూపి, ఏం చేస్తావు స్టిక్లా? కొడతావా? ఓన్లీ కొడతావా? అమ్మో అమ్మో అమ్మో, పోయి మరి. చీ పడి రాని వాన కొడుతుంది, ఆంటీ కొడుతుంది, మట్టి తీసి ఆడుతున్నావు నాని. అగో గుడియా అట్లా వాన. స్టిక్కా? జులావా? స్వింగా? స్వింగ్ నా వద్దు నాని, పడిపోతావు నువ్వు. స్వింగ్ వద్దు నాని, పడిపోతావు. ఆడినావు అది ఇప్పటిదాకా.
ఐస్ క్రీమా?
అక్కతో ఆడతావా? పో పో, అక్క దగ్గర కూర్చోపో. అయ్యో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మండి అయితే వచ్చినాము జాయింట్ హాల్కి. సో ఇప్పుడే ఇగో మేమైతే సూప్ తాగుతున్నాము. మా Gudiya చూడు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ అంట. సో మేమైతే సూప్ ఇగో తాగుతున్నాము. అంత లోపల ఆయన ఆర్డర్ వచ్చేసేసి ఆర్డర్ ఇచ్చేసేసి ఏంటి. సో కంటిన్యూ చేద్దాం బ్లాగ్ మొత్తము. మా పాప చూడండి మండి, ఆమె తింటనే లేదు, తీసుకొచ్చిన తింటుందని కొంచెమన్నా, కానీ ఆమె తిన్నాని తిను. ఏది క్యారెట్? క్యారెట్ కావాలా? ఇదా?
ఇదంట.
ఇంకా ఫ్యామిలీ సెక్షన్లో వస్తున్నాం కాబట్టి ఇట్లా గమ్మున ఏసీ ఉంది ఒకటి. సో మండే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో బయటికి అయితే వచ్చినాము. పైన జాయింట్ హాల్. ఇడైతే అన్నీ ఉంది. హలీం తినబుద్ధి అవుతుంది కానీ కడుపు ఫుల్ టైట్ అయిపోయింది, తినలేము. సో ఈ ఇయర్ ఇంకా స్టార్ట్ చేయలే. ఇగో మా గుడియకేమో చిట్టి చిట్టి కావాలంట, చికెన్ చిట్టి అంటున్నాను. ఐస్ ఆడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి అలా. జాయింట్ హాల్ వాళ్ళదే షవర్మా, కబాబు, ముగ్లాయి, చైనీస్, ఇంకా జ్యూసెస్ ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ ఇవి ఉన్నాయి, బయట పెట్టినారు కొత్తగా. సో మేమేమో ఐస్ క్రీమ్స్ కావాలా అని చంపుతుంది, కానీ అది ఐస్ క్రీమ్ కావాలని చెప్పినాం.